బాహుబలి సినిమాలో కనిపించిన ఈ చిన్న బాబు గుర్తున్నాడా? బాహుబలి 1లో సన్నివేశాల్లో చిన్న బాబును చూడొచ్చు. సినిమా మొదలవగానే రమ్యకృష్ణ మహేంద్ర బాహుబలి శివుడును ఎత్తుకొని పారిపోతుంటది. పరమేశ్వర ఈ బిడ్డను కాపాడు అని ఆకాశం వైపు చూపిస్తుంది. ఫ్లాష్ బ్యాక్ మొదలవగానే అమరేంద్ర బాహుబలిని ఎత్తుకొని మహారాణిగా ఆస్థానంలోకి వెళుతుంది శివగామి. బాహుబలి అని పేరు పెట్టేది కూడా అప్పుడే. తర్వాత ఇద్దరు పిల్లలకి పాలు ఇస్తుంది. మమతల తల్లి సాంగ్ మొదలవుతుంది. బాహుబలి 2లో సన్నివేశాల్లోనూ చిన్నబాబును చూడొచ్చు. దేవసేన తన భర్త మరణించాడు అని తెలియగానే మహిష్మతి రాజ్యంలోకి వస్తుంది. కట్టప్ప ఎత్తుకుంటాడు. శివగామి మహేంద్ర బాహుబలి అని మహిష్మతి ప్రజలకు చూపెడుతుంది. కట్టప్ప తన తలపై బాహుబలి కాలు పెట్టుకుంటాడు. ఇక్కడ మీరు గమనించారా, బాహుబలి 1, బాహుబలి 2 రెండు భాగాల్లో చూపించింది ఒక చిన్నారినే. మహేంద్ర బాహుబలి, అమరేంద్ర బాహుబలిగా ఒకరినే చూపించారు. ఇంతకీ ట్రైలర్స్ లో, పోస్టర్లో వైరల్ అయిన ఈ చిన్నారి ఎవరు? ఆ బేబీ పేరు అక్షర. 18 రోజుల వయసులోనే బాహుబలి సినిమాలో నటించే ఛాన్స్ కొట్టేసింది. ముందుగా రాజమౌళి గ్రాఫిక్స్ లో పిల్లోడిని చూపించాలి అనుకున్నాడు. కానీ ఒరిజినల్ పిల్లాడిని చూపించాలని తర్వాత పట్టుబట్టారు. బాహుబలి 1 షూటింగ్ కేరళలోని అతిరపల్లి జలపాతాల వద్ద షూటింగ్ జరుగుతున్నప్పుడు అదే సమయంలో కేరళ అంగన్వాడీ ప్రాంతంకి చెందిన వల్సన అనే ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ పనిచేస్తుండగా అతనికి అక్షర జన్మించింది. రాజమౌళి అడిగేసరికి ఆ చిన్నారిని సినిమాలో చూపించడానికి అభ్యంతరం చెప్పలేదు ఆ తల్లిదండ్రులు. షూటింగ్ జరిగినంతసేపు ఆ చిన్నారితో పాటు ఆ తల్లి కూడా అక్కడే ఉంది. ఏదేమైనా 18 రోజుల వయసులోనే దేశం గర్వించే సినిమాలో నటించే ఛాన్స్ కొట్టేసింది అక్షర.